జగిత్యాలలో చిన్నారిపై క్రూరత్వం. సారంగపూర్ మండలంలోని ఓ గ్రామంలో ఏడేళ్ల బాలికపై అత్యాచారం చేసిన బాపు అనే యాభై రెండు ఏళ్ల వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. శనివారం రాత్రి ఇంటి బయట ఆడుకుంటున్న చిన్నారిని ఇంటి లోపలికి తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డాడని ఆరోపించారు బాలిక తల్లిదండ్రులు. బాలిక రోదిస్తూ ఇంటికి చేరుకున్న బాలిక పరిస్థితిని తల్లిదండ్రులకు వెల్లడించడంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు నిందితుడు బాపుపై పోక్సో యాక్ట్ మరియు రేప్ కేసు నమోదు చేసిన పోలీసులు అతన్ని రిమాండ్కు తరలించారు. ఈ సంఘటనతో గ్రామంలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. చిన్నారికి తగిన వైద్యం సహాయం అందించాలని పోలీసులు తెలిపారు. ఇలాంటి ఘటనలు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని స్పష్టం చేశారు.
మొన్న తేదీ పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. జగిత్యాల జిల్లాలో ఒక మండల్లో ఆ, ఒక ఏడున్నర సంవత్సరాల పాప, తను స్కూల్లో గోయింగ్ చైల్డ్, తనని ఒక యాభై రెండు సంవత్సరాల పెద్ద మనిషి, అతని పేరు చెట్లపల్లి బాపు అని చెప్పేసి, ఫిఫ్టీ టూ ఇయర్స్ ఉంటాడు. అతను ఇంట్లోకి తీసుకెళ్ళి, బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్ళి మిస్బిహేవ్ చేయడం జరిగింది. దీని విషయంలో మేము కేసు రిజిస్టర్ చేసినాం. నిన్న అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఇది కొంచెం సెన్సిటివ్ ఇష్యూ అవడం వల్ల ఆ బాలిక పేరు కానీ పేరు వివరాలు అవన్నీ చెప్పలేకపోతున్నాం. అది మనకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. సో దీంట్లో ఆ, నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి, త్వరితగతిన దర్యాప్తు కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్.